హలో అండి, నమస్తే. నేను Srilaxmi. ఈరోజు వీడియోలో పొట్లకాయ కూర చూపిస్తున్నాను. ఏ కూర అయినా ఓకే, ఏ వెజిటేబుల్తో కర్రీ చేసినా తింటాం, కానీ అబ్బో ఈ పొట్లకాయ కూర మాకైతే వద్దు అనేవాళ్ళు ఉన్నారా మీలో కూడా? అయితే మా ఫ్యామిలీలో కూడా ఈ పొట్లకాయ తినని వాళ్ళు ఉన్నారండి. నేనైతే ఈ కర్రీ ఇలా చేసి పెడితే వాళ్ళు అదేం కూర కూడా గుర్తుపట్టకుండా తినేస్తారు. తిన్న తర్వాత పొట్లకాయ కూర అని చెప్తే అవునా చాలా బాగుంది, ఇన్ని రోజులు మిస్ చేసుకున్నా అని అంటున్నారు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని చూపిస్తున్నాను. అయితే ముందుగా పొట్లకాయల్ని పొట్టు తీసేయాలండి. పీలర్తో కానీ లేదా కల్లుప్పుతో కానీ అరచేతిలోకి ఉప్పు తీసుకొని పొట్లకాయ మీద రబ్ చేస్తే ఆ పీలంతా వెళ్ళిపోతుంది. శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని మంచిగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని పోపు వేసుకుందాము. పోపులో ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు వేసి మంచిగా ఒక నిమిషం పాటు వేగనివ్వాలండి పోపులో. పోపు వేగిన తర్వాత ఈ పొట్లకాయ ముక్కలు కట్ చేసి వేసుకున్నవి వేసుకోవాలండి. అయితే ఇక్కడ మా దగ్గర చిన్న పొట్లకాయలు ఉన్నాయండి. సో ఇవి పిచ్చుక పొట్లకాయలు అంటారు కదా కొన్ని ఏరియాస్లో, అవి చేదుగా ఉంటాయి. అయితే ఈ పొట్లకాయలు చేదైతే లేవండి. పొడుగు పొట్లకాయలు వండితే ఏ టేస్ట్ అయితే వస్తుందో ఇవి కూడా అదే టేస్ట్లో ఉన్నాయి. దీన్ని సన్నగా కట్ చేశాను. అదే పొడవు పొట్లకాయలు అయితే రౌండ్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి రౌండ్గా కట్ చేస్తే చాలా పెద్ద ముక్కలు వస్తాయి, తినేటప్పుడు అంత టేస్ట్ ఉండదని సన్నగా కట్ చేశాను. దాంట్లోకే అర టీ స్పూన్ పసుపు వేసి మంచిగా మిక్స్ చేసి లిడ్ పెట్టుకొని టెన్ మినిట్స్ పాటు కుక్ అవనివ్వాలండి. సో ఇవి కొంచెం ముదిరినవి కాబట్టి వాటర్ అనేది రావట్లేదు. పొట్లకాయ మగ్గుతుంటే నీళ్ళు ఊరుతూ ఉంటాయండి. లేతకాయలు అయితే కొంచెం ముదిరివి కాబట్టి రావట్లేదు. పది నిమిషాలు పొట్లకాయ మగ్గిన తర్వాత కొద్దిగా అడుగంటుతుందండి. అలా అడుగంటే స్టేజ్లో నేను రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. నాకు ఇక్కడ one and half teaspoon ఉప్పు పట్టింది టేస్ట్కి. సో ఉప్పు కారం ఒకేసారి వేయకుండా ఫస్ట్ అయితే ఉప్పు వేసి ఉడికించుకోవాలండి. అది మగ్గిన తర్వాత కారం నెక్స్ట్ యాడ్ చేసుకుందాము. ఉప్పు వేసి మంచిగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. కుక్ చేసిన తర్వాత అవి అడుగంటకుండా మంచిగా మగ్గుతాయండి. పొట్లకాయలు కొద్దిగా సాఫ్ట్ కుక్ అయిన తర్వాత ఐదారు ఎల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని దంచుకొని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారము, నేను ఇక్కడ టూ టీ స్పూన్స్ కారం యాడ్ చేశాను. ఉప్పు వేసి మగ్గించుకున్న తర్వాతే కారం వేయాలండి. ఒకేసారి ఉప్పు కారం వేసి మిక్స్ చేస్తే కూర మాడిపోతుంది, మంచిగా మగ్గవండి. సో కొన్ని కూరలకి ఇలా చేస్తే టేస్ట్ బాగుంటుంది. అయితే ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు వేయడం ద్వారా ఆ కూరకి చాలా మంచి స్మెల్ వస్తుంది. అండ్ వెల్లుల్లిపాయలు ఆహారంలో తీసుకోవడం కూడా చాలా మంచిది కదండి హార్ట్కి.
వెల్లుల్లిపాయలు కారం యాడ్ చేసిన తర్వాత లిడ్ పెట్టి మరొక రెండు నిమిషాలు కూరని అలా వదిలేయాలండి. సిమ్లోనే చేయాలి ఈ ప్రాసెస్ అంతా. సో ఇక్కడ ఉప్పు కారం మంచిగా వేసి దించుతాము అన్న స్టేజ్లో ఒక గ్లాసుడు పాలు పోసుకోవాలి. నేనైతే ఒక టీ గ్లాస్ పాలు యాడ్ చేస్తున్నాను. పాలు కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోవాలండి. పచ్చి పాలు వేసినట్టయితే ఈ ఉప్పు కారం పచ్చి పాలల్లో కలిసి పాలు విరిగిపోయి కూర టేస్ట్ పోతుందండి, తినలేము. మరొకసారి చెప్తున్నానండి, కూర మొత్తం అయిపోయింది దింపేస్తామన్న స్టేజ్లోనే ఈ పాలు యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకి కూర కుక్ అవ్వడం అంటే అర్థం కాకపోతే ముక్క మెత్తబడిపోయి ముక్క ఒకసారి టేస్ట్ చేస్తే బాగుండాలండి. కూర కరుకుగా తగలకూడదు ముక్కలు. సో ఉప్పు కారం వేసి మగ్గిన తర్వాత మాత్రమే పాలు పోయాలి. పాలు పోసుకొని మిక్స్ చేసుకొని ఒక్క నిమిషం లిడ్ లేకుండా కుక్ చేసుకోవాలండి. ఈ ఫ్లేమ్ అనేది లోలోనే ఉండాలి పాలు యాడ్ చేసిన తర్వాత, లేదంటే విరిగిపోతాయండి. అంతే అండి, మనకి పాలకు పాలతో పొట్లకాయ కర్రీ రెడీ అయిపోయింది. దీనిని వేడివేడి అన్నంలో, కూర వేడిగా ఉన్నప్పుడే టేస్ట్ బాగుంటుందండి చల్లారిన దానికంటే. వేడివేడి అన్నంలో వేడివేడి కూర వేసుకొని తింటే ఆహా, ఆ టేస్టే వేరు. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఇలాంటి simple vegetarian and non veg curries చాలా పోస్ట్ చేశాను. Please go and watch. Thank you.